దేవుడా, నువ్వు చేసిన మేలుని మేమెన్నటికీ మరువలేము. అయ్యా, ఒకప్పుడు అద్భుతమైన దేశం ఇది. ప్రజలను గుండెల్లో పెట్టుకుని చూసే అద్భుతమైన రాజు ఏలిన రాజ్యం ఇది. కానీ మా కర్మగాలి ఒక పిచ్చిరాజొకడు వంచనతో రాజ్యానికి రాజై మా ఎదనబడ్డాడు. ఆయనకు తగ్గట్టుగా ఓ పిచ్చి మంత్రి. ఆ ఏలికలతో మా జీవితాలు ఎలా చీలికలు పీలికలయ్యాయో ఆ దీనమైన కథను చెబుతాను చెబుతాను వినండి. సరే, ఇక నీ ఇష్టం శిష్య. దైవబలం లేనినాడు కలహించి గోడ మీద పాకే బల్లె కూడా కరుస్తుంది. నే వెళుతున్నాను. శిష్యుడు మాత్రం సంతోషంగా అక్కడే ఉండిపోయాడు. రోజు పంచభక్ష భోజనంతో పాటు అరటిపళ్ళు, వెన్నమీగడలు, చుంటతేనెలు, జున్ను, గోధుమ రొట్టెలు, సజ్జ రొట్టెలు, రకరకాల మిఠాయిలు, ఒకటా రెండా, ఆహాహా నాకు ఎంతటి భాగ్యం అనుకుంటూ అట్లా ఏవి పడితే అవి బాగా మ్రెక్కి అచ్చోసిన ఆంబోతు మాదిరిగా నున్నగా గుండ్రంగా బలంగా తయారయ్యాడు ఆ శిష్య శిఖామణి. అతని కథ ఇలా ఉండగా ఆ రాజ్యంలో ఓ రోజు ఒక భాగ్యవంతుడైన వ్యాపారి ఇంట్లో ఒక దొంగ జొరబడ్డాడు. అయితే మామూలుగా కాదు, వ్యాపారి ఇంటి గోడకు బాగా పెద్ద కన్నం వేసి ఆ కన్నంలో నుంచి లోనికి దూరాడు. లోపల ఉన్న విలువైన వస్తువులన్నీ మూటగట్టుకుని ఇక బయలుదేరుదామనుకునే లోపల వాడు కన్నం వేసిన గోడ నిలువునా కుప్పగూలింది. కన్నం త్రవ్విన గోడ క్రిందే వాడు పడి చచ్చాడు. అయితే ఆ దొంగ యొక్క తమ్ముడు రాజుగారి దగ్గరకు పోయి భాగ్యవంతుడైన వ్యాపారి మీద ఫిర్యాదు చేశాడు.
ప్రభు, నేను దొంగని, అదే మా కులవృత్తి. నా అన్నయ్య తన వృత్తిని ఎంతో నైపుణ్యంగా చేస్తుండగా ఒక ఇంటి గోడ కూలిపోయి అతని ప్రాణం తీసింది. దీని అంతటికీ కారణం ఆ ధనికుడే ప్రభు. తన ఆ గోడను దృఢంగా కట్టి ఉంటే మా అన్న ఓ అభాగ్యుడిలా మరణించే గతి పట్టేది కాదు. ఆ దొంగ మృతిపైన మీ అభిప్రాయం ఏమిటి మంత్రి చకోరిమాత్య?
ఇది చాలా శోచనీయం. ఇతనికి మనం ఓదార్పునియ్యాలి మహారాజా. తమరు ధర్మమూర్తులు, తమ రాజ్యం గొప్పగా పాలించబడుతున్నది. అందుకు నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. కనుక దోషిని కఠినంగా శిక్షించి మా అన్నగారి కుటుంబానికి తగిన న్యాయం జరిగేలా చెయ్యాలి. ఇది నా ప్రార్థన అని వేడుకున్నాడు. చోరవృత్తి గల వారెవ్వరినైనను నేను అభిమానిస్తాను అని రాజుగారు వాడి భుజం తట్టి, అధైర్యపడకు, న్యాయమే గెలుస్తుంది. ఇది ఏ దేశ ప్రభువుగా మేము నీకిచ్చే చోర భరోసా దీవెన. ఎవరక్కడ? తక్షణం ఆ వ్యాపారిని ఇచ్చటకు తీసుకుని రండి అన్నాడు. తక్షణం రాజుగారి సమక్షంలోకి వ్యాపారిని లాక్కొచ్చి ఎదురుగా ఉంచారు. రాజుగారు, నీ పేరు? వరహాల శెట్టి ప్రభు. చచ్చిపోయిన ఆ వ్యక్తి మీ ఇంటిని దోచుకునేందుకు వచ్చినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా?
ఆ, మా ఇంట్లోనే ఉన్నాను ప్రభు. వాడు నీ ఇంటి గోడకు కన్నం వేసి నీ ఇంట్లోకి దూరాడు, నిజమేనా? ఆ, అవును ప్రభు, నిజమే. ఓహో, నీ ఇంటి గోడ ఎంతో బలహీనంగా ఉండి అది వాడి మీద కుప్పకూలింది. దాని కింద పడి ఆ బలహీనుడు మరణించాడు, అవునా? ఆ, అవును ప్రభు అంటూ నీళ్లు నములుతూ వరహాల శెట్టి అది నిజమేనని ఒప్పుకున్నాడు. అంటే నువ్వు కట్టిన గోడ ఒక వ్యక్తి ప్రాణాలను నిలువునా హరించిందన్నమాట. కాబట్టి ఆ గోడ యజమానిగా దీనికి పూర్తిగా బాధ్యత నీవే వహించాలి. కనుక నీవే నేరం చేసిన దోషివి అవుతావు, అవునా కాదా అని గద్దించాడు రాజుగారు. ఆ, అవును నిజమే ప్రభు అని వరహాల శెట్టి తన నేరాన్ని ఒప్పుకున్నాడు. కనుక ఇప్పుడు మేం నీకు దండనా శిక్ష విధిస్తాము అన్నాడు రాజుగారు. దానికి వరహాల శెట్టి కథ ఇలా అడ్డం తిరిగిందేమిటి అని ఆశ్చర్యపోతూ, ఓరి నాయను, ఇదేంది చివరకు తన ప్రాణానికి ఎసురు పెట్టారన్న తరువాత వరహాల శెట్టి మెదడు చురుగ్గా పనిచేయడం ప్రారంభించింది. అయినా వరహాల శెట్టి ధైర్యంగా గొంతు పెగల్చుకుని, కానీ మహారాజా! కానీ లేదు గీనీ లేదు, నువ్వు దోషివి అని తేలాక శిక్ష పడవలసిందే. కానీ మహారాజా, ఆ గోడను కట్టిన కనకయ్య మేస్త్రిదే అసలు తప్పు. మేస్త్రి ఆ గోడను గట్టిగా కట్టుండాల్సింది. అతని నిర్లక్ష్యం వల్ల ఒక దొంగ ప్రాణం బలైపోయింది. కనుక మీరు కనకయ్య మేస్త్రినే శిక్షించాలి. నేను ఆ గోడకు యజమానిని మాత్రమే మహారాజా. మరి ఆ గోడను కట్టిన మేస్త్రి ఎవరయ్యా? అతను ఎక్కడుంటాడు అని అడిగాడు రాజుగారు. ప్రభు, ఆ ఇంటిని మా నాన్నగారి హయాంలో కట్టారు. అప్పుడు మా ఇంటి గోడ కట్టిన మేస్త్రి కనకయ్య పోయాడా ఏంటి? ఆతృతగా అడిగాడు మహారాజు. ఆ కాదు, ఇప్పుడు అతడు ముసలివాడయ్యాడు. అయినా అతను ఎక్కడుంటాడో నాకు బాగా తెలుసు. ఇక్కడికి దగ్గరలోనే ఉంటాడు అన్నాడు వరహాల శెట్టి ఊపిరి పీల్చుకుంటూ. రాజుగారు ఆ వరహాల శెట్టిని క్షమించి వదిలేస్తూ, వెంటనే ఆ మేస్త్రిని నా సమక్షంలోకి పట్టుకుని వచ్చి ప్రవేశపెట్టండి అని సేవకులను ఆజ్ఞాపించాడు. కొద్దిసేపటికి కనకయ్య మేస్త్రి చిన్నగా వణుకుతూ అక్కడికి వచ్చి నిలబడ్డాడు. ఏమయ్యా కనకయ్య మేస్త్రి, ఈ వరహాల శెట్టి తండ్రి బతుకున్న కాలంలో వాళ్ళ ఇంటి గోడను కట్టావట నువ్వు, అది నిజమేనా అని అడిగాడు. ఆ అవును ప్రభు, నిజమే అన్నాడు మేస్త్రి. ఏంటయ్యా ఇట్లాంటి గోడనా నువ్వు కట్టేది? ఆ నీవు నీ కులవృత్తి ధర్మాన్ని నిర్లక్ష్యం చేసి కట్టడం వలన అది తన వృత్తి ధర్మాన్ని చక్కగా పాటిస్తూ ఆ గోడకు కన్నం వేసిన ఒక గొప్ప నిపుణుడైన ఓ పేద దొంగ మీద కూలి వాడి ప్రాణాలనే హరించింది. కాబట్టి నువ్వే ఈ హత్యను అపరోక్షంగా చేసినట్లుగా రుజువయ్యింది గనక ఇప్పుడు మేం నీకు మరణదండన విధించబోతున్నాం. అర్థమయ్యిందా రాజావారు కోరమిసాన్ని మెలిదిప్పి చేతిని గాల్లో తమాషాగా ఊపుతూ ముసిముసిగా నవ్వుతూ అన్నాడు. అదేంటి ప్రభు, మీరు ఆ దొంగను శిక్షిస్తారు అనుకుంటే నన్ను శిక్షిస్తున్నారు అన్నాడు పీలగా. ఏంటి ధిక్కారమా? ఓహో, ఏమయ్యా కనకయ్య మేస్త్రి, చాలు ఆపక్కడికి. దొంగ అంటే ఎవరనుకున్నావు? దొంగ అంటే సామాన్యమైన విషయమా? నీలాంటి వంద మంది మేస్త్రులను తయారు చేయడం అతి సామాన్యమైన విషయం. కానీ ఒక దొంగను తయారు చేయడం అంత సామాన్యమైన విషయం కాదు. ముందు నోరు మూసుకుని నీ నేరాన్ని ఒప్పుకో, హాయిగా మరణించి సుఖించు అన్నాడు. ఆ దెబ్బతో మేస్త్రి గుండెలు గుబేల్మన్నాయి. ఈ రాజుగారి విషయం అంతుబట్టని విధంగా ఇదేదో తలతిక్క వ్యవహారంగా వింతగా ఉంది. ఇక నాకు చావు తప్పేలా లేదు అని అనుకుంటూ మరణభయం కొద్దీ మేస్త్రిలోని తెలివి మేల్కొన్నది. అవునవును, తమరు చెప్పింది నిజమే ప్రభు, దొంగతనమే గొప్పది అని నాకు అర్థమయ్యి తమరి చలవ వలన జ్ఞానోదయం కూడా అయ్యింది. ఆ అలారా దారికి, ఇప్పుడు శిక్షకు ఒప్పుకున్నట్టేగా అన్నాడు. ప్రభు, నాకు ఇప్పుడు బాగా గుర్తుకు వచ్చింది. నన్ను తమరు శిక్షించే ముందు నా మొరను ఒకసారి ఆలకించండి అన్నాడు గొంతు పెగల్చుకుని. ఏమిటా మొర అన్నాడు రాజుగారు. నేను ఆ గోడ కట్టిన మాట వాస్తవమే, అది బాగా కట్టలేదన్నది కూడా వాస్తవమే. అయితే అది అలా ఎందుకు తయారైందో కూడా తమరు తెలుసుకోవాలి. నేను ఆ గోడను కడుతూ ఉన్న సమయంలో నా మనసు మనస్సులో లేదు. ఆ మనసు మనసులో లేదా? ఏమైందా మనస్సుకు? అడిగాడు రాజు ఉత్సాహవంతంగా మేస్త్రి వైపుకు చూస్తూ. అందుకు కారణం మీ ఆస్థాన నర్తకి ప్రభు. ఆమె తన కాలి అందెల్ని చేతి గాజుల్ని గలగలలాడించుకుంటూ ఆ రోజంతా నా కళ్ల ముందు నుండే అనేక మార్లు అటూ ఇటూ తిరుగుతూనే ఉంది. దాంతో నా మనసు వశం తప్పింది. నా ధ్యాసను నేను కడుతున్న గోడ మీద నిలపలేకపోయాను. నా ధ్యాసంతా దొంగచూపులతో మీ ఆస్థాన నర్తకి మీదనే నిలిచింది. కనుక ప్రభువుల వారు ఆ నర్తకిని కఠినంగా శిక్షించాలి అంటూ మేస్త్రి గట్టిగా వాదించాడు. ఓ, దొంగచూపులా? ఎవరా నర్తకి? ఆమె పేరు ఏమిటి? ఇప్పుడు ఆమె ఎక్కడుంది చెప్పు అని అడిగాడు రాజు. నా ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ Telugu Planet Official వారి తరపున ఒక ఉత్కంఠభరితమైన కథతో త్వరలో మీ ముందుకు రాబోతున్నందుకు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.